అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone Telugu. ఈరోజు మనం ఈ వీడియోలో ఆగస్టు ఒకటో తారీఖు నుంచి పెన్షన్లో కొన్ని కొత్త పెన్షన్స్ యాడ్ చేయడం జరిగింది. అలాగే మనం రీసెంట్గా న్యూస్లో చూసాము, ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షల డిజేబుల్ పెన్షన్స్ అనేవి తీసేస్తున్నట్లు న్యూస్లో రావడం జరిగింది. వాటి గురించి కూడా మాట్లాడదాము. ముందుగా మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గవర్నమెంట్కి సంబంధించిన ఏవైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే మన ఛానల్లో వెంబడే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు గవర్నమెంట్ అప్డేట్స్తో అప్డేట్గా ఉండొచ్చు. ముందుగా ఆగస్టు ఒకటవ తారీఖున కొత్తగా ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షల మందికి స్పౌస్ పెన్షన్స్ అనేవి మంజూరు చేయడం జరిగింది. స్పౌస్ పెన్షన్స్ అంటే ఏంటంటే, ఆల్రెడీ భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోయి ఉంటే ఆ భర్తకు వచ్చే పెన్షన్ని భార్యకి ట్రాన్స్ఫర్ చేయడం, దీన్ని స్పౌస్ పెన్షన్ అని అంటారు. మరి ఇది ఎప్పటి నుంచి అప్లై చేస్తున్నారంటే మనకి ఇక్కడ టూ టైమ్ జోన్స్ ఇవ్వడం జరిగింది. మొదటగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు, అంటే గత నెల వరకు ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళందరికీ మనము ఈ స్పౌస్ పెన్షన్స్ అనేవి అప్లై చేయడం జరిగింది. వీరికి గత నెలే డబ్బులు ఇవ్వాల్సి ఉన్నప్పటికీ గవర్నమెంటు మరి ఎందుకు పోస్ట్ పోన్ చేసింది. వీరందరికీ కూడా రేపు ఆగస్టు ఒకటో తారీఖు నుంచి పెన్షన్ రావడం జరుగుతుంది. అలాగే ఇంకొకటి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ చనిపోయారో వారి భార్య భార్యలకి ఈ పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. వీళ్ళలో చాలామందికి ఎస్పెషల్లీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు నవంబర్ మధ్య నవంబర్ మధ్యలో చనిపోయిన పెన్షనర్స్కి వాళ్ళ భార్యలు కొంతమంది చనిపోవడం జరిగింది. అలాగే కొంతమందికి ఆల్రెడీ పెన్షన్ అప్లై చేసుకోవడం రావడం జరిగింది. కానీ ఇంకా మిగిలి ఉన్నారు, కొన్ని సమస్యల వల్ల వాళ్ళకి పెన్షన్ రాలేదని గవర్నమెంట్ డెసిషన్ తీసుకొని వీరందరివి వీరందరి నేమ్స్, అంటే ఆ టైం పీరియడ్లో ఎవరైతే చనిపోయారో వాళ్ళందరి నేమ్స్ అనేది వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్కి పంపించడం జరిగింది. వాళ్ళు ఆ నేమ్స్ ప్రకారం వాళ్ళ వైఫ్ బతికున్నారా, చనిపోయారా, ఒకవేళ బతికుంటే పెన్షన్ తీసుకుంటున్నారా, పెన్షన్ తీసుకోవట్లేదా అని సర్వే చేయడం జరిగింది. దాంట్లో ఎవరైతే బతికి ఉండి పెన్షన్ రావట్లేదో వారందరికీ కూడా సర్వే చేయడం జరిగింది. అలాగే డెత్ సర్టిఫికేట్ అనేది ఈ నెల ముప్పై ఒకటిలోపు వాళ్ళు అప్లోడ్ చేసినట్టయితే అప్లోడ్ చేసి ఎంపీడీఓ సార్ లాగిన్లో కూడా అప్రూవ్ చేసుకున్నట్లయితే రేపు ఒకటో తారీఖు వారందరికీ పెన్షన్ వస్తుందని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ కూడా వీరందరికీ ఎవరైతే ఇప్పటికే ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు మధ్యలో చనిపోయి ఉన్నారో వారి వైఫ్ వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గర అప్లై చేసుకున్నారో వాళ్ళ నేమ్స్ కూడా రేపు ఒకటో తారీఖు డిస్బర్స్మెంట్కి రావడం జరిగింది. అలాగే వీరందరూ రేపు ఒకటో తారీఖు పెన్షన్ తీసుకునే దానికి ముందు చేయవలసిన పని ఏంటంటే ముందుగా ఈకేవైసీ అనేది చేయాలి. అది పెన్షన్ ఎవరైతే మనకి ఇస్తారో వాళ్ళ లాగిన్లోనే మనం ఈకేవైసీ చేయాలి. ఈకేవైసీ చేసిన తర్వాత మాత్రమే మన మన నేమ్ అనేది పెన్షన్కి పేమెంట్కి ఎనేబుల్ అవుతుంది. మనం ఈకేవైసీ చేయకుండా పెన్షన్ పేమెంట్ అనేది ఎనేబుల్ అవ్వదు. మనం ఎంత ట్రై చేసినా కూడా అది తీసుకోదు. కాబట్టి పెన్షనర్స్ గమనించాల్సింది ఏంటంటే ముందుగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి, తర్వాత పెన్షన్ పేమెంట్ అనేది చేయాలి. అలాగే మనకి డిజేబుల్ పెన్షన్స్ మనకు ఇరవై మూడో తారీఖున న్యూస్లో రావడం జరిగింది. ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షల బోగస్ ధృవీకరణ పత్రాలు రద్దు అని రావడం జరిగింది. మరి వీళ్ళందరి పరిస్థితి ఏంటి ఆగస్టులో అంటే వీరందరికీ ఆగస్ట్ నెల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో సెప్టెంబర్ నెల అనేది చెప్పలేము, ఎందుకంటే గవర్నమెంట్ ఇరవై ఐదో తారీఖు నుంచి వీరందరికీ కొత్త సదరం సర్టిఫికేట్లు ఇస్తాము అని చెప్పడం జరిగింది. కానీ ఆ ఆప్షన్ అయితే ఇంకా ఎనేబుల్ అవ్వలేదు. ఉన్న పాత ఆప్షన్లో మనం సెర్చ్ చేసినట్లయితే this pensioner this person is under reassessment అని ఒక ఎర్రర్ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి వీరందరికీ ఆగస్ట్ నెల పెన్షన్ అనేది అందుతుంది. సెప్టెంబర్ నెలలో ఏమైనా ఈ డిజేబుల్ పెన్షన్ సదరం సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సెప్టెంబర్ ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్ అనేది మేబీ అప్పుడు ఏమన్నా వీళ్ళ పెన్షన్స్ తీసేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనం ఇక్కడ ఒకటి గమనించాలి ఏంటంటే గవర్నమెంట్ ఇప్పుడు మనం గమనించినట్లయితే ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షల బోగస్ ధృవీకరణ పత్రాలు రద్దు అని చెప్పడం, అంటే ఇండైరెక్ట్గా ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షల పెన్షన్లు అనేవి తీసే తీసేస్తున్నారు. అలాగే ఇక్కడ గమనించినట్లయితే ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షల మందికి కొత్త స్పౌస్ పెన్షన్స్ అనేవి మంజూరు చేయడం జరిగింది. ఇక్కడ మీరు రెండు గమనించినట్లయితే ఆల్మోస్ట్ నెంబర్ అనేది సేమ్గా ఉంది, జస్ట్ ఒక వెయ్యి పెన్ వెయ్యి మాత్రమే తేడా ఉంది. సో గవర్నమెంట్ ఎన్ని పెన్షన్లు అయితే తీసేస్తుందో అన్నీ కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ బ్యాలెన్స్ చేస్తుంది గవర్నమెంట్.
కొత్తగా గవర్నమెంట్ మీద బర్డెన్ పడకుండా ఉన్న పెన్షన్సే, కౌంట్ పెరగదు, అమౌంట్ పెరగదు. సో ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ గవర్నమెంట్ వస్తుంది. కాబట్టి చూడాలి మరి ఆగస్ట్ నెలలో మాత్రము ఈ కొత్త స్పౌస్ పెన్షన్స్ అనేవి ఒకటో తారీఖు డిస్బర్స్మెంట్ చేయడం జరుగుతుంది. వారందరి నేమ్స్ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ యాప్లో రావడం జరిగింది. ఒకవేళ మీకు మీ పెన్షన్ వచ్చిందా లేదా అని తెలుసుకోవాలంటే మీ ఆధార్ కార్డు తీసుకొని వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్తే అతను చెప్తాడు మీ పెన్షన్ వచ్చిందా రాలేదా అని. కాబట్టి మీరందరూ ఒకటో తారీఖు అందుబాటులో ఉండి ఈ స్పౌస్ పెన్షన్ అనేది తీసుకోండి. అలాగే డిజేబుల్ పెన్షన్స్కి సంబంధించి సదరం సర్టిఫికేట్స్ అనేవి ఆన్లైన్లో రాగానే మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ అవుతుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మనం వీడియో పెట్టగానే అది మీ వరకు వస్తుంది. వెంబడే మీరు వెళ్ళి ఆ సదరం సర్టిఫికేట్ అనేది కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే సదరం సర్టిఫికేట్ అనేది రావటం లేదు, అందరూ గమనించగలరు. మన ఛానల్లో ఏ రోజైతే వీడియో వస్తుందో ఆ రోజు ఆ సదరం సర్టిఫికేట్ అనేది వచ్చినట్టు ఇది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. Jai Hind.